హలో ఎవ్రీవన్, నేను మీ సత్య. మాకు ఆ శ్రీవారి సేవలో సెకండ్ డే వెంగమాంబ అన్నప్రసాద కార్యక్రమం ఉంది కదా. Evening four to night ten వరకు అక్కడ డ్యూటీ వచ్చింది. మాలాగే తిరుమల వచ్చిన భక్తులందరికీ మా చేతులతో స్వయంగా వడ్డించడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా గ్రూప్ అందరికీ స్టార్టింగ్ డే నుంచి కూడా కంటిన్యూ ఈ టెన్ డేస్ చేయవలసిన డ్యూటీ అన్నమాట ఇది. మళ్ళీ మార్నింగ్ టైంలో మాకు టెంపుల్ దగ్గర డ్యూటీస్ ఇస్తూ ఉంటారు. మాకు స్టార్టింగ్ రోజే సీనియర్ సిటిజన్స్ని టెంపుల్కి తీసుకువెళ్ళే అవకాశం వచ్చింది కదా, సో వాళ్ళని తీసుకొని వెళ్ళి మేము కూడా ఆ దేవుణ్ణి దర్శనం చేసేసుకున్నాం.
कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते।
ఫస్ట్ రోజునే ఆ దేవుణ్ణి దర్శించుకునే భాగ్యం కలిగినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
स चतुर्मुख षण्मुख पञ्चमुख प्रमुखाखिलदैवतमौलिमणे शरणागतव।